Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే బాబులకే బాబు కళ్యాణ్ బాబా మహేష్ బాబా అనేది ఈ న్యూ ఇయర్ రోజు మనకు తెలియబోతుంది. ఎలాగంటే పవన్ కళ్యాణ్ గారు నటించిన యూత్ఫుల్ ఎంటర్టైనర్ మూవీ జల్సా సినిమాను, అలాగే మహేష్ బాబు గారు నటించిన క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మురారి సినిమాను వచ్చేసి ఈ న్యూ ఇయర్ రోజున రీ రిలీజ్ చేయబోతున్నారు. మరి దీనికి వచ్చే హైప్ దృష్ట్యా, దీనికి జరిగిన ప్రీ రిలీజ్ బుకింగ్ దృష్ట్యా, దీనికి రాబోయే కలెక్షన్ల దృష్ట్యా మనకు వచ్చేసి బాబులకు బాబు ఎవరో తెలియబోతుంది. మరి ఇప్పుడైతే ఇలా తెలుస్తుంది. కానీ ఇంతకు ముందు ఎవరు వీళ్ళిద్దరిలో వచ్చేసి నెంబర్ 1 హీరో అంటే వీళ్ళ పోటీ వచ్చేసి వీళ్ళ రైవలరీ వచ్చేసి 1999 సంవత్సరంలో అయితే స్టార్ట్ అయింది. అప్పుడే పవన్ కళ్యాణ్ గారు నటించిన తమ్ముడు మూవీ, అలాగే మహేష్ బాబు గారు హీరోగా ఇంట్రడ్యూస్ అయిన రాజకుమారుడు మూవీ వచ్చేసి ఒకే టైంలో అయితే రిలీజ్ అయ్యాయి. ఆ రెండు పోటీల్లో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి తమ్ముడు సినిమాతో ఒక స్టార్ హీరోగా మారారు. అలాగే ఒక యూత్ ఫుల్ ఐకాన్గా ఒక ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేశారు. ఆ రెండు సినిమాలు వచ్చి పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి అప్పర్ హ్యాండ్ అయితే అయ్యారు. అప్పటి నుంచి మహేష్ బాబు అయితే పవన్ కళ్యాణ్ గారు ఫుల్ డామినేట్ అయితే చేశారు. వాళ్ళిద్దరిలో వచ్చేసి నెంబర్ 1 హీరో అంటే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పవచ్చు. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు మహేష్ బాబు గారి కంటే కాదు, ఆయనకు పోటీ ఇచ్చి యంగ్ హీరో అయితే ఎవరు లేరు. ఎన్టీఆర్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ, రామ్ చరణ్ కానీ, అల్లు అర్జున్ కానీ అయితే ఎవరు అయితే అప్పుడు లేరు. అలాగే సీనియర్ హీరోల్లో కూడా చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున గారిని సైతం డామినేట్ చేసే లెవెల్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క క్రేజ్ అయితే ఉండేది. అలాగే 2003 వరకు వీళ్ళు ఆయన అయితే ఫుల్గా డామినేట్ చేశారు. ఆ 2003 సంవత్సరంలోనే మహేష్ బాబు గారు ఒక్కటి సినిమాతో, ఈ జూనియర్ ఎన్టీఆర్ గారు సింహాద్రి సినిమాతో సెన్సేషనల్ విజయాలు సాధించి ఒక స్టార్ హీరోలుగా అయితే వాళ్ళిద్దరు మారారు. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి వచ్చేసి వీళ్ళు పోటీదారులుగా అయితే నిలవగలిగారు. అదే టైంలో ఇక 2006లో వచ్చేసి మహేష్ బాబు గారు పోకిరి సినిమాతో ఇండస్ట్రీ హిట్ను సాధించి కళ్ళు చెదిరే రేంజ్లో కలెక్షన్లు సాధించి పవన్ కళ్యాణ్ గారిని బీట్ చేసే లెవెల్లో అయితే మహేష్ బాబు గారు అయితే ఎదిగారు. సో అప్పటి నుంచి మహేష్ బాబు గారికి కాస్త డామినేషన్ అయితే పవన్ కళ్యాణ్ గారికి పోటీగా ఇవ్వడం అయితే జరిగింది. కానీ 2011వ సంవత్సరంలో వచ్చిన దూకుడు సినిమా సంచలన విజయాన్ని సాధించడంతో అఫీషియల్గా మహేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారిని అయితే డామినేట్ చేశారు. అలాగే టాలీవుడ్ నెంబర్ 1 హీరోగా కూడా అఫీషియల్గా పిలువబోయే టైంలో, అదే టైంలో బిజినెస్ మ్యాన్ సినిమా కూడా మంచి విజయాన్ని సాధించడంతో ఇంకా ఆల్మోస్ట్ మహేష్ బాబు గారే నెంబర్ 1 హీరో అని ఫిక్స్ అయ్యే టైంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి 2012లో గబ్బర్ సింగ్ సినిమాతో నేను ట్రెండ్ సెట్ చేస్తా, ఎవరైనా నన్ను ఫాలోవర్స్ ఉంటే నాకు నేనే పోటీ, నాకే పోటీ అని చెబుతూ సంచలన విజయాన్ని నమోదు చేసి ఇక మహేష్ బాబు గారి యొక్క ఇమేజ్ అయితే డామినేట్ చేశారు. ఆ వెంటనే అత్తారింటి దారేదితోన మళ్ళీ 2013లో వచ్చేసి మళ్ళీ ఒక ఇండస్ట్రీ హిట్ని సాధిస్తూ మహేష్ బాబు గారు కంటిన్యూస్గా హిట్లు కొట్టినప్పటికీ కూడా ఆయన ఒక హిట్లను చాలా మార్జిన్తో క్రాస్ చేసి మళ్ళీ అఫీషియల్గా టాలీవుడ్ నెంబర్ 1గా అయితే కొనసాగారు. సో అప్పటి నుంచి మళ్ళీ మహేష్ బాబు గారిపై వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి డామినేట్ అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా 1999లో వీళ్ళ రైవల్రీ స్టార్ట్ అయితే 2003 వరకు పవన్ కళ్యాణ్ గారి యొక్క డామినేషన్ ఉంది. తర్వాత 2006 వరకు ఇద్దరు పోటీ పడ్డారు. 2006 నుంచి 2011-12 వరకు బిజినెస్ మ్యాన్ వచ్చే వరకు మహేష్ బాబు గారిది అప్పర్ హ్యాండ్. ఆ తర్వాత గబ్బర్ సింగ్ అత్తారింటి దారి అయితే ఇంకా పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఫుల్గా అయితే డామినేట్ చేశారు. ఎప్పటి వరకు అంటే 2018 అజ్ఞాతవాసి సినిమాతో ఆయన వచ్చేసి రాజకీయాల్లోకి వెళ్ళి ఫుల్ సినిమాలకు బ్రేక్ ఇచ్చే వరకు పవన్ కళ్యాణ్ గారి యొక్క డామినేషన్ అయితే అయింది. తర్వాత ఆయన మళ్ళీ వకీల్ సాబ్ సినిమాతో రీఎంట్రీ ఇచ్చినప్పటికీ అప్పటికి పాన్ ఇండియా లెవెల్లో వచ్చేసి కాస్త కలంతా మారిపోయింది ఇమేజ్. ఇప్పుడు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు మహేష్ బాబు గారి యొక్క రైవలరీ అయితే లేదు, కానీ ఇప్పుడు అల్లు అర్జున్ ప్రభాస్ గారి యొక్క రైవలరీ అయితే నడుస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి జల్సా సినిమాను మురారి సినిమాల యొక్క రీ రిలీజ్ కలెక్షన్లతో పోలిస్తే ఎవరు నెంబర్ 1 అంటే ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం అంటే వచ్చే ప్రీ రిలీజ్ బిజినెస్ చూస్తే మనకి ఏమర్థమవుతుంది అంటే మహేష్ బాబు గారి సినిమాకి వచ్చేసి ఇప్పటివరకు వచ్చేసి 50,000 టికెట్లు అయితే అమ్ముడైపోయాయి. ఫస్ట్ డే వచ్చేసి ఫుల్గా డామినేట్ అయితే చేసింది. కానీ సెకండ్ డే వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వచ్చేసి మళ్ళీ పికప్ అయ్యి సినిమాకు ఫుల్గా కలెక్షన్ అనేది బుకింగ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు 85,000 టికెట్ల వరకు అయితే బుకింగ్ అయ్యాయి. సో ఇప్పుడు కాస్త మనకి జల్సా సినిమా యొక్క అప్పర్ హ్యాండ్ ఉందని అయితే తెలుస్తుంది. కానీ దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే మహేష్ బాబు గారి ఫాలోయింగ్ తగ్గలేదు. యాక్చువల్గా మురారి సినిమా వచ్చేసి ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్, యూత్కు కావాల్సిన కొన్ని పుష్కరాలు మాస్ మసాలా అంశాలు వచ్చేసి ఆ సినిమా అయితే లేదు. కాస్త లౌడ్గా అయితే ఆ సినిమా ఉంటుంది అరుచుకుంటా. కానీ జల్సా సినిమా అలా కాదు కదా, అది యూత్కి కావాల్సిన అంత ఫెసిలిటీస్ అయితే ఆ సినిమాలో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి సాంగ్ కానీ ఆయన మేనరిజమ్స్ కానీ యూత్ఫుల్ పాటలు యూత్కు ఒక ఊపు ఊపేసిన పాటలు అయితే ఉన్నాయి. దాన్ని సెలబ్రేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే వచ్చేసి ఇలియానా గారు, పార్వతి మిల్టన్ గారు హీరోయిన్ యొక్క అందాలు కూడా ఉన్నాయి. అలాగే బ్రహ్మానందం గారు, ఆలీ గారు, సునీల్ గారు లాంటి కామెడీ ఉంది. అలాగే త్రివిక్రమ్ గారి డైలాగులు కూడా ఉన్నాయి. సో జల్సా సినిమా ముందస్తులో ఉండడం వంటి అయితే ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఇక్కడ మహేష్ బాబు గారి అభిమానులు వచ్చేసి ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మహేష్ బాబు ఇది జల్సా సినిమాకి ఇన్ని అంశాలు ఉన్నప్పటికీ కూడా మహేష్ గారి యొక్క వాయిస్ ఓవర్ కూడా ఈ సినిమాకి వచ్చేసి ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. ఒకవేళ జల్సా సినిమాకు మహేష్ బాబు గారి అభిమానులు వెళ్ళినా కూడా మహేష్ బాబు గారి యొక్క వాయిస్ ఓవర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా జల్సా సినిమాను మా సినిమా అనే విధంగా సెలబ్రేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఫ్యాన్స్ వారు ఆపి సినిమాను మాత్రం ఎంజాయ్ చేయండి అని అయితే నా ఒపీనియన్. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి వీడియోస్ అయితే నేను అందివ్వగలను. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.